Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ముద్ద కూర. ఎప్పుడైనా వంకాయ కర్రీని ప్రెషర్ కుక్కర్లో ట్రై చేశారా? ఒక్కసారి ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ముందుగా ఈ వంకాయలను అయితే తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న వంకాయలని తీసుకుంటే బాగుంటుంది. ఇంకా నేనైతే గ్రీన్ కలర్ వంకాయలను అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలు అయితే ఉన్నాయి ఇవి. ఇంకా వీటిని అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో వంకాయలని వేయడం వలన కలర్ అనేవి బ్లాక్ అవ్వకుండా ఉండడం కోసం సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలని కట్ చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకోవాలి. ఇంకా కుక్కర్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా అయితే ఏం పట్టదు, 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇంకా మనం కట్ చేసుకున్న ఈ వంకాయలను అయితే వేసుకొని, ఇంకా ఈ వంకాయలని వేసిన వెంబడే 2 టమాటాలని కూడా ఈ విధంగా పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. రెడ్గా కొంచెం పెద్దగా ఉన్న టమాటాలని వేసుకోవాలి. హాఫ్ కేజీ వంకాయలకైతే 2 టమాటాలు సరిపోతాయి. ఈ విధంగా టమాటాలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులోకే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, అలానే రుచికి సరిపోయినంత సాల్ట్ని, అలానే కారాన్ని కూడా వేసుకోవాలి. కారం ఉప్పు అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలకి ఉప్పు కారం అంతా బాగా పట్టేలా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇంకా వంకాయలు టమాటాలని కాస్త మగ్గనివ్వాలి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ తర్వాత దీంట్లోకి అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది, ఎక్కువగా వాటర్ కూడా ఏం అవసరం లేదు. 1 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ని వేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా మా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి మినప్పప్పు, ఆవాలు, జీలకర్రని కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని వీటిని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఆ లోపు మనం వంకాయలను అయితే ఈ విధంగా పప్పు గుత్తితో అయినా లేదంటే ఈ విధంగా స్మాషర్ ఉంటే దీంతో అయినా సరే ఈ విధంగా చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇంకా మనం మిక్సీ పట్టాల్సిన అవసరం ఏం లేకుండా ఈ విధంగా గ్రేవీతో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తాలింపులో అయితే ఆనియన్స్ని పూర్తిగా ఫ్రై అవ్వనివ్వద్దు. ఈ విధంగా కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఈ వంకాయ పేస్ట్ అంతా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీరనైతే వేసుకుంటే ఇంకా మనకైతే వంకాయ ముద్దకూర అయితే రెడీ అయిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా. ఎప్పుడు చేసే కర్రీలోనే కాకుండా ఒకసారి విధంగా ట్రై చేయండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి తప్పకుండా. మనం చెప్పేంత వరకు వాళ్ళు కూడా గెస్ చేయరు వంకాయ అనేసి. ఇంకా దీన్ని అయితే వేడివేడిగా రైస్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుండే టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో మాత్రం ఇదనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.